ముప్పై తొమ్మిదవ వార్డు గాంధీనగర్ గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా నేతాజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో గణేష్ విగ్రహం దగ్గర అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముప్పై తొమ్మిదవ వార్డు గాంధీనగర్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా నేతాజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో గణేష్ విగ్రహం వద్ద నారబోయిన నాగరాజు అధ్యక్షతన అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ కౌన్సిలర్ అల్లివేణు యాదవ్ ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి నేతాజీ యూత్ క్లబ్ సభ్యులతో కలిసి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విఘ్నేశ్వరుడి కరుణా కటాక్షాలతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పల్ల రవితేజ, ఎలిజాల సైదమ్మ, మాజీ కౌన్సిలర్ పట్టణ బీజేపీ నాయకుడు దాసరి సాయికుమార్ యాదవ్, అల్లి చంద్రయ్య యాదవ్, అల్లి సోమకృష్ణ యాదవ్, నారబోయిన రాజశేఖర్ యాదవ్, జిట్టబోయిన ప్రవీణ్, అల్లి మణిదీప్ యాదవ్, అంబర్ల సంపత్ యాదవ్, సురేష్, అల్లి కవిత, నారబోయిన ప్రసన్న, హారిక, పావని, గాయత్రి, కీర్తన తదితరులు పాల్గొన్నారు.
స- సన్మానం చేయడం జరుగుతుంది.
మహారాజ్ కి గణపతి బప్పా.
వీధిలో మండపాలు ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్న మహిళ మహిళా సోదరులందరికీ పేరు పేరున, వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఆయుర దగ్గర ఉన్న వినాయక భక్తులందరూ ఇక్కడికి విచ్చేసి.
మా నేతాజీ యూత్ క్లబ్ ద్వారా గత ఇరవై సంవత్సరాల నుండి మా గాంధీనగర్లో మా కాలనీ మా ఇంటి దగ్గర మేము వినాయకుడిని ఏర్పాటు చేసుకొని ఘనంగా ఆ, పూజలు చేసుకుంటున్నాం. మా కాలనీలో భక్తి శ్రద్ధలతోటి కాలనీ వాసులందరూ వినాయకుని ఏర్పాటు చేసుకొని ఒక పొద్దులతోటి పది రాత్రులు తొమ్మిది రాత్రులు కంప్లీట్ చేసుకొని శోభయాత్ర ముగించే వరకు కూడా ఎలాంటి ఆ, ఒక ఒక పొద్దుల నియమ నిబంధనలతో ఉంటున్నాం. కాబట్టి గాంధీనగర్లో కాలనీ ముప్పై తొమ్మిదో వార్డు ప్రజలందరికీ వినాయకుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఉంచాలని, అలాగే భక్తి శ్రద్ధలతో అందరూ జరుపుకోవాలని, రేపు జరగబోయే శోభయాత్రని కాలనీవాసులు అందరూ ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. దీనికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున మా కమిటీ సభ్యులందరూ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన పల్లా రవి గారు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నుంచి అతడు ప్రతి వినాయకునికి దాతగా విరాళంగా ఉంటున్నాడు. కాబట్టి అతనికి కూడా వినాయకుడు ఎల్లప్పుడూ ఇలాంటి ఆలోచనలు కలిగించి నల్లగొండలోని ప్రముఖులుగా ఎలగాలని, వారు ఎప్పుడు భక్తి శ్రద్ధలతో వినాయకుని పూజలు జరుపుకొని ఇలాగే విరాళాలు ప్రకటించగలని, వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేశుని నవరాత్రులు సందర్భించి నల్గొండ పట్టణంలో గల ముప్పై తొమ్మిదో వార్డు గాంధీనగర్ నందు ఈరోజు అన్నదానం అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క నిర్వహణ అల్లివేణు మాజీ కౌన్సిలర్ అల్లివేణు గారి ఇంటి ముందులో నిర్వహించడం జరుగుతుంది. దీనికి భక్తులు అత్యధికంగా తరలిరావడం జరిగింది. నవరాత్రుల ముగింపు సందర్భంగా రేపు జరగబోయే శోభయాత్ర నందు గాంధీనగర్ ప్రజలందరూ శోభయాత్ర నందు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము.